Three boiled eggs తీసుకొని చక్కగా కట్ చేసిన ఉల్లి పొరలను తీసుకొని పక్కకు పెట్టుకొని ఈ విధంగా బాయిల్డ్ ఎగ్స్ని ఒక్కొక్క ఎగ్ తీసుకొని ఇలా పొడుగులా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడానికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఇది ఒక వెరైటీ రెసిపీ అన్నమాట. చూడండి ఎంత బాగా కట్ చేశాను. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతే. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఉంటుంది అన్నమాట.